నమస్తే, welcome to N C N news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సంస్కృతి సాంప్రదాయాలకు సంక్రాంతి పెట్టింది పేరు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు. సంస్కృతి సాంప్రదాయాలకు పెట్టింది పేరు సంక్రాంతి అని నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు పట్టణంలోని పదిహేనవ వార్డు రాయపేటలో మాజీ కౌన్సిలర్ మంచు శెట్టి గోవిందరాజు ఆధ్వర్యంలో సూర్య వాటర్ ప్లాంట్ వద్ద సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ M L A Burugupalli Sesharao, municipal chairman Bhupathi Adinarayana పాల్గొన్నారు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా పోటీలు నిర్వహించి సూర్య వాటర్ ప్లాంట్ సమీపంలో గంగిరెద్దుల ప్రదర్శన ఏర్పాటు చేశారు. అనంతరం విజేతలకు బూరుగుపల్లి శేషారావు చేతుల మీదుగా ఈ కార్యక్రమంలో బహుమతుల్ని అందించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ, తెదేపా పట్టణ అధ్యక్షుడు కొమ్మిన వెంకటేశ్వరరావు, కార్యదర్శి Tirupati Satyanarayana, councillor Karinki Nageswararao, Sandeep, auto finance యజమానులు సురేష్, వెంగళరావులు పాల్గొన్నారు. న్యాయ నిర్ణేతలుగా మానేపల్లి కళ్యాణి, డాక్టర్ ప్రియాలిని సర్కార్లు వ్యవహరించారు.
ఈ బిల్డింగ్ వచ్చాడేంట్రా? ఓయ్. ఓయ్! ఆ, ఏంటి? Don't stop dancing, పూనకాలు loading.
మనకి తరతరాల నుంచి వస్తున్నటువంటి ఆచారం సంక్రాంతి సంబరాలంటే. అటువంటి కార్యక్రమంలో మనం ఎన్ని కొత్త పోకడలు వచ్చినా కానీ మన సంప్రదాయాన్ని మనం మర్చిపోకుండా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి ఎంతో పిలవగానే ఇచ్చేసినటువంటి గౌరవ డయాస్ మీద ఉన్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాలు అలాగే ఈ పండగలు కానీ మన హిందూ సంప్రదాయం కానీ అలాగే ఏ పండుగ వచ్చినా సరే మన పార్టీ కూడా మన కూటమి కూడా అటు క్రిస్మస్ కానీ ఇటు మన ముస్లిం సోదరులు చేసుకునే బక్రీద్ కానీ అలాగే హిందువులు జరుపుకున్నటువంటి సంక్రాంతి కానీ ప్రతి దానికి కూడా మనం సమానమైనటువంటి దృష్టితో చూస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించవలసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన నిడదవోలు పట్టణానికి Sankranti ఒక వారం ముందుగానే వచ్చింది. మరి ఇట్లా రావడానికి కారణమైనటువంటి నిర్వాహకులు, మిత్రులు, మాజీ కౌన్సిలర్ అయినటువంటి గోవిందరాజు గారు, అట్లాగే వారి మిత్ర బృందం సురేష్ గారు, వెంగళరావు గారు, ఈ కార్యక్రమ నిర్వహణకి ఆద్యుల వారు. ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తూ, అట్లాగే ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాతో పాటు విచ్చేసినటువంటి పెద్దలు, మన పట్టణ చైర్పర్సన్ గారు అయినటువంటి శ్రీ భూపతి ఆదిబాబు గారు, వారికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి వైస్ చైర్పర్సన్ వెంకటలక్ష్మి గారు, ఆ తల్లికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తిరుపతి సత్యనారాయణ గారు, పట్టణ సెక్రటరీ గారు, పెద్దలు, అలాగే మన నిడదవోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ కొమ్మిన వెంకటేశ్వరరావు, అలాగే మిత్రుడు నిడదవోలు పట్టణ మున్సిపల్ కౌన్సిలర్ అయినటువంటి శ్రీ కారింకి నాగేశ్వరరావు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఆకు ఆకుతోట సతీష్ గారు, ఇంకా కొంతమంది మాజీ కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, ఇంకా పట్టణం నుంచి వచ్చినటువంటి పెద్దలందరూ ఉన్నారు. అట్లాగే ఈ వార్డుకు వస్తే ఈరోజు ముందుగానే ఓ ప్రక్కన మన గంగిరెద్దుతోటి సాంప్రదాయంగా స్వాగతం పలకటం, హరిదాసుని అక్కడ హరిదాసుని ఏర్పాటు చేసుకోవటం, అలాగే భోగి మంటలకు కూడా అక్కడ ఏర్పాటు చేసుకోవటం, అవన్నిటికంటే మీరు అందరూ ఇక్కడ ఎవరైతే మహిళా మనులు ఉన్నారో, తల్లులు ఉన్నారో వాళ్ళందరూ చక్కని రంగవల్లులతోటి ఈ వీధులన్నీ కూడా అలంకరించారు. అందరికీ మీకందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సమాంజలి తెలియజేసుకుంటూ, అట్లాగే చాలా మంది చిన్నారులు ఉన్నారు. మా ఫ్రెండ్స్ యూత్ అయితే చాలా అల్లరి చేస్తున్నారు. పిల్లలు వెరీ గుడ్. అల్లరి అవసరమైనప్పుడు అల్లరి చేయాలి, కానప్పుడు నిశ్శబ్దంగా ఉండాలి, ఓకేనా? అట్లాగే అలాగే చిన్నపిల్లలందరూ కూడా ఉన్నారు. వారందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ, మరి మన సంస్కృతి సంప్రదాయం, మన పద్ధతులు, మన పెద్దలు మనకిచ్చినటువంటి విధానాలు, వాటన్నిటినీ కాపాడుకోవటం మనందరి యొక్క కర్తవ్యం, బాధ్యత. మన పెద్దలందరూ అలా కాపాడారు కాబట్టి మనకి మంచి పరిస్థితుల్లో ఈవేళ మనం అందరం కూడా జీవించగలుగుతూ ఉన్నాం. మీరు చూశారు, ఎవరైనా ప్రజల్ని కష్టాల పాలు చేస్తే ఎట్లా ఉంటుందన్నది గత ఐదు సంవత్సరాల పాలనలో మనం చూసాం. ఈవేళ మంచి కోరుకుని మీరందరూ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొస్తంతో పాటు మన స్థానిక శాసనసభ్యుడిగా మరి కందుల దుర్గేష్ గారిని కూడా మనందరం ఇక్కడ గెలిపించుకున్నాం. ఆయన మంత్రిగా కూడా ఒక అవకాశం వచ్చింది. ఆయన మంత్రిగా కూడా ఆయన మనం ఇదవటం జరిగింది. ఈరోజు ఆయన కూడా రావాల్సినటువంటి కార్యక్రమం ఇది. కాకపోతే ఆయన మంత్రిగా ఉండటం వల్ల, రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు ఉండటం వల్ల ఆయన రాలేకపోయారు. దయచేసి అందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ, తప్పకుండా చాలా వస్తూ చూసాం. రంగవల్లులన్నీ చాలా చక్కగా పద్ధతిగా పద్ధతిగా చాలా చక్కగా చేశారు.